కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో జిల్లాల పునర్విభజన నేపథ్యంలో ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇక పత్తికొండ నియోజకవర్గాన్ని ఆదోని జిల్లాలో కలుపుతారనే వస్తున్న వార్తల నేపథ్యంలో వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లాలోనే కొనసాగాలని డిమాండ్ చేస్తూ నాయకులు, ప్రజాప్రతినిధులు ర్యాలీ నిర్వహించారు.
వెల్దుర్తి మండలం మొన్న జిల్లాలుగా 3 జిల్లాలుగా మార్చినప్పుడు వెల్దుర్తి జిల్లాను, వెల్దుర్తి కర్నూలు జిల్లాను 3 జిల్లాలుగా చేయాలనేటువంటి సందర్భంలో పత్తికొండ కాన్స్టిట్యున్సీని ఆదోని జిల్లాగా మార్చినప్పుడు మన వెల్దుర్తి మండలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు మండలంలో కర్నూలు జిల్లాలోనే ఉంచాలనేటువంటి సంకల్పంతో ఈ పొద్దు అన్ని పార్టీల నాయకులు, సర్పంచులు అందరూ కూడా ఏకగ్రీవంగా దీని మీద తీర్మానం చేసినారు, ఆమోదించినారు. వారందరూ కూడా ఇప్పుడు ఎంఆర్ఓకి ఈరోజు సమర్పించాలని విజ్ఞప్తి పత్రం ఇవ్వడానికని ఈరోజు వచ్చినారు. మళ్ళీ కూడా ఈ నాయకుల అందరి ఆధ్వర్యంలో 29వ తారీఖు నాడు మినిస్టర్స్ కూడా దీని గురించినటువంటి ఈ ప్రజల అభిప్రాయం తీసుకోవడానికని వచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా కలిసి సామూహికంగా ఆ రోజు మళ్ళీ ప్రత్యేకంగా విజ్ఞప్తి పత్రాలు కూడా ఇవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ వెల్దుర్తి మండలాన్ని మాత్రం కర్నూలు దాటిపోకుండా అందరం కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ మనకు దాదాపుగా కర్నూలు వెల్దుర్తికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దీన్ని తీసుకుపోయి ఎక్కడో 120 కిలోమీటర్ల ఆదోన్లో చేర్చడం అనేది చాలా అన్యాయమైనటువంటి పని. కాబట్టి తప్పనిసరిగా అధికారులు కూడా అది ఆలోచించి యోచన చేసి తప్పనిసరిగా దీంట్లోనే ఉంచుతారని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. అది కూడా జరుగుతుంది, నెరవేరుతుందని అందరికీ దానికి సహాయశక్తులు అందరూ కృషి చేయాలని, కృషి చేసి దాన్ని సాధించుకుందామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.